ఈ వీడియోలో తెలంగాణలోని నివసిస్తున్న రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పడం జరిగిందండి. తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరాకి 7,500 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని క్రెడిట్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన తాజా అప్డేట్ని అయితే వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి అప్డేట్స్ అనేది రైతు భరోసా పథకానికి సంబంధించి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం రైతులైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే రైతు భరోసా పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది నేరుగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా రైతు భరోసా పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే ఈ వీడియోలో చూద్దాం. అలాగే రైతు భరోసాపై తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రైతులకు శుభవార్తనైతే చెప్పింది. గురువారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడుతూ తెలంగాణలోని రైతు భరోసా పథకానికి సంబంధించి తాజా అప్డేట్స్ను అయితే స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, అలాగే రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రజాపాలనపై 50% పైగా ప్రజలైతే సంతృప్తిగా ఉన్నారని తెలపడం జరిగింది. ప్రజాస్వామ్యంలోని ఎంతో కొంత సర్కార్పై వ్యతిరేకత అనేది ఉండడం సహజమని అన్నారు. సో ఫ్రెండ్స్, ఇకపై రైతులకు సంబంధించి రైతు భరోసా పథకాన్ని సంక్రాంతి నుంచి అమలు చేస్తున్నామనేసి అయితే చాలా స్పష్టంగా అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి ఒక్క రైతు అనగా అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది పూర్తి చేసుకోవాలనేసి. సో ఫ్రెండ్స్, అన్ని అర్హతలు కలిగిన రైతులకు ఎకరానికి 7,500 రూపాయలను రైతు భరోసా పథకానికి సంబంధించి సంక్రాంతి నుండి రైతుల యొక్క అకౌంట్స్కి రైతు భరోసా డబ్బులను జమ చేస్తామనేసి అయితే చాలా చక్కగా తెలంగాణ సర్కార్ అనేది చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు ఎకరానికి 7,500 రూపాయలు మీ యొక్క అకౌంట్స్కి జమ కావాలంటే కంపల్సరిగా ప్రతి రైతు మీ ఆధార్ కార్డుకి మొబైల్ నెంబరు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరిగా ఎన్పిఎస్ఐ లింక్ అనేది కంపల్సరిగా చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ ప్రభుత్వ పథకాల నుండి వచ్చే అమౌంట్ అనేది నేరుగా రైతుల యొక్క అకౌంట్స్కి పడాలంటే ప్రతి వీడియోలోని ప్రతి ఒక్కరికి నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా మీ డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్గా చెక్ చేసుకొని రైతు భరోసా పథకానికి సంబంధించి మీరైతే అర్హత పొందిన ప్రతి ఒక్క రైతు అప్లై అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి సంక్రాంతి తర్వాత రైతు భరోసా డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి విడుదల చేస్తామనేసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చాలా స్పష్టంగా అయితే మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రుణమాఫీకి సంబంధించి ఒక చక్కటి అప్డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణలోని రుణమాఫీ రైతు భరోసాల కోసం రైతులు ఎంతగా ఎదురు చూస్తున్నారో మనందరికీ తెలిసిందే. అయితే రుణమాఫీ పథకం అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. 4 విడతలుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులనైతే జమ చేశారు. నాలుగో విడత 2,74,767 కోట్లు విడుదల చేసినట్టు మనకి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి రైతు భరోసా అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.